మామూలుగా ఇప్పుడు ఒక మనిషి ఏ దేవుడి భక్తుడో లేదా భక్తురాలో ఎక్కువగా ఆ దేవుడి పూనకమే వచ్చింది నేను అను నేను నా అనుభవం అనమాట అది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రమేష్ ఎగ్జాంపుల్ తీసుకుంటాం కదండి. ఆయన శనీశ్వరుడి భక్తుడు. శనీశ్వరుడు దేవస్థానంలో ఆయన నిత్యం శనీశ్వర స్వామికి పూజలు చేసి అన్ని రకాల సేవలు చేస్తుంటారనమాట. ఆయన మన స్వామీజీ గారి ఆశ్రమానికి వచ్చినప్పుడు ఆయన మీద శనీశ్వరుడు పూనకం వస్తుంది అనమాట. కాబట్టి ఆయనకి తెలుస్తుంది ఆయన మీద ఎవరు వచ్చారు పూనకంలో అని. సో మామూలుగా జరిగేది అలాగనమాట. అంతేకాకుండా ఇప్పుడు ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగా ఏ భక్తుడు లేదా భక్తురాలు పూనకంలో ఉంటారో వాళ్ళకి ఆ దేవుడు దృశ్యంలో కనిపిస్తారనమాట. అంటే ఇప్పుడు రాముడు అంటే రాముడు కనిపిస్తాడు వాళ్ళకి, కృష్ణుడు కనిపిస్తాడు వాళ్ళకి, అట్లాగే పార్వతీదేవి కనిపిస్తుంది, ఈశ్వరుడు కనిపిస్తాడు అనమాట. సో ఏ దేవుడు దేవత కనిపిస్తున్నారో ఆ ట్రాన్స్ వాళ్ళకు ఉందని వాళ్ళకి తెలుస్తుంది. అంటే మరి ట్రాన్స్ లో ఉన్నాను అనే అవగాహన వాళ్ళకి ఆ టైంలో ఉంటే, నాకు తెలిసినంత మటుకు ఏంటంటే అది కూడా తెలియదు అనమాట. ఇప్పుడు ఎట్లయితే నిద్రపోతూ ఉన్న మనిషికి నేను నిద్రపోతున్నాను అని తెలుస్తుందా? లెగిశాక ఓ ఇప్పుడు దాకా నేను నిద్రపోయాను అని తెలుస్తుంది అనమాట. అవునా కదా? అదే విధంగా ట్రాన్స్ లో ఉన్న మనిషికి ఇప్పుడు నేను ట్రాన్స్ లో ఉన్నాను అనేది తెలుస్తుందా? నేను అనుకోవడం తెలియదు అనమాట. ట్రాన్స్ నుంచి బయటకు వచ్చాక ఓహో ఏంటి, ఓ అంటే ఇప్పుడు దాకా నేను ట్రాన్స్ లో ఉన్నాను అనమాట, ఓ అంటే ఇప్పుడు దాకా అమ్మగారు కనిపించారంటే అమ్మగారు ట్రాన్స్ లో ఉన్నాను అనమాట అని అనుకుంటారు అనమాట వాళ్ళు.
Uh, yes, sir. Now, uh, one question is, uh, like uh, uh, there, uh, when we were discussing about um, uh, the meditation and trance, that time uh, we um, uh, understood that there is some astral body who, who is res- residing and uh, trying to help us to do meditation better.
Yeah,
So, uh, so that person obviously has to be a very evolved soul and uh, who has mastered uh, medit- uh, concentration and other things. So,
who who person, yeah, which person amma?
no, that astral body, whichever is, uh, who's astral.
Right, okay, yes yes I understood.
So I wanted to know, like uh, uh, those evolved soul, maybe some real great rishis, munis. Is it possible that we can talk to them and find out who they are and all? That's my question.
Yeah ma, it is possible. See, as I told you earlier, ఇంతకు ముందు నేను చెప్పాను కదండి, స్వామీజీ గారే కొంతమందిని ఎంకరేజ్ చేసేవాళ్ళు అనమాట.
Hmm.
ట్రాన్స్ లో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఎవరు అని అడగమనేవాళ్ళు అనమాట. అడిగినప్పుడు వాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట. నేను రామున్ననో, నేను కృష్ణున్ననో, నేను ఆంజనేయ స్వామినో ఆయన చెప్పేవాళ్ళు అనమాట. అది రాసుకునేవాళ్ళు అనమాట. అలాగే ఇప్పుడు ఇంకో ఎగ్జాంపుల్ చెప్పాను కదండి, కోదండం గారు ఆయన ఎవరో తెలియక దగ్గరికి వెళ్ళి స్వామి మీరు ఎవరండి అని అడిగితే, ఏ పొద్దునొచ్చి దర్శనం చేసుకున్నావు కదా అప్పుడే మర్చిపోయావా అని అడిగాడు అనమాట. సో అలాగా వాళ్ళు ఎవరో తెలుస్తుంది అనమాట ఆ టైంకి. సో తెలుసుకునే శక్తి ఉంటుంది మనకి, దానికేమి లేదు. ఇప్పుడు ధ్యానంలో మనకి సపోర్ట్ చేయాలి అంటే అమ్మా, మరి ధ్యానం చేయకుండా యోగి అయ్యే సాధ్యం లేదు కదండి. యోగి అయ్యారు, మహాత్ములు అయ్యారు అంటే వాళ్ళు ధ్యానం చేసే ఉండాలన్నమాట. ధ్యానం చేయటం వాళ్ళకి బాగా తెలిసి ఉంటుంది. సో మనం ధ్యానం చేయటానికి వాళ్ళు ఎవరైనా కూడా మనకు సపోర్ట్ చేయొచ్చు అనమాట. సపోర్ట్ చేసే శక్తి వాళ్ళలో ఉంటుంది, మనకు సపోర్ట్ ఇస్తారు వాళ్ళు. అదే ఇప్పుడు అనసూయక్కని అడిగాను కదండి, అది నేను తెలుగులో చెప్తున్నాను. ఏమమ్మా మీకు ట్రాన్స్ వచ్చిందని అప్పుడు మీకు తెలుస్తుందా అని అడిగాను. సో దానికి ఆవిడ ఏమంటున్నారంటే, ట్రాన్స్ ఇంక రాబోతుంది అన్నప్పుడు అప్పుడు తెలుస్తుంది, అంటే నా కంట్రోల్ పోతుంది, నా శరీరం మీద నా కంట్రోల్ పోతుంది, వేరే ఎవరో శరీరం కంట్రోల్ తీసుకుంటున్నారు అనేది తెలుస్తుంది అనమాట. కానీ ట్రాన్స్ లో ఉన్నప్పుడు అప్పుడేం తెలియదు అనమాట ఆవిడకి. మళ్ళీ ట్రాన్స్ లోంచి బయటకు వచ్చేసాక అప్పుడు మళ్ళీ కళ్ళిప్పి చూస్తే ఓ అంటే ఇప్పుడు దాకా ట్రాన్స్ లో ఉన్నానన్నమాట అని అప్పుడు తెలుస్తుంది అనమాట. కానీ మళ్ళీ అనసూయక్క గారు ఏమని చెప్తున్నారంటే, అంతేకాదు కేవలం కళ్ళకి దృశ్యం కనిపించడమే కాదు, ఒకవేళ ఆ దేవతలో గనక చాలా ఉద్రేకం ఉంటే ఆ ఉద్రేకం నా శరీరంలో కూడా ఉంటది, నాకు కూడా అంత ఉద్రేకం వచ్చేస్తుంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. అలాగే మళ్ళీ ఆ దేవికి అంత ఆనందం ఉంటే ఆ ఆనందం కూడా వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేస్తారు అనమాట. ఈ భక్తులు, ట్రాన్స్ లో ఉన్న భక్తులు కూడా ఆ ఆనందాన్ని కానీ ఆ ఇమోషన్ ని కూడా వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేస్తారనమాట యాజ్ it is గా. అది అనసూయక్క గారు చెప్తున్నారు అనమాట. లోపలే ఉన్నట్టుగా అనమాట. అంటే ఆ దేవిని ఏదో బయట మనం కళ్ళతో చూస్తున్నాము అన్నది కాదనమాట. ఆ దేవి ఇంకొక వ్యక్తి, ఆ వ్యక్తిని మనం కళ్ళతో చూస్తున్నాము అన్నది కాకుండా ఆ దేవి నాలోనే ఉంది అనిపిస్తుంది అనమాట. ట్రాన్స్ లో అలాగుంటది అని చెప్పి అనసూయక్క గారు చెప్తున్నారు. తర్వాత అమ్మా
Uh, so uh, does it mean that uh, um, uh, she cannot talk to the Devi? Um, only she can experience her, that's all. Can she also talk to the Devi which is, um, or who, whichever astral body is in her? Will, will she be able to talk to them? If she has any questions or something, can she talk to them?
Anasuya, no, let me check with Anasuya.
<laughs>
ಆಗಲ್ಲ ಆ ಟೈಮಲ್ಲಿ ನನಗೇನು ಮಾಡಕ್ಕಾಗಲ್ಲ.
<laughs>
ಫುಲ್ಲು ಅವ್ರ ಕಂಟ್ರೋಲ್ ಅಲ್ಲಿ ಇರುತ್ತೆ. ನನ್ ಮೈಂಡೇ ಇರಲ್ಲ, ನಾನು ಕೇಳಕ್ ಅನ್ ಅನ್ ಅನ್ಸೋದು ಇಲ್ಲ.
ಅರ್ಥ ಆಯ್ತಮ್ಮ?
ಫುಲ್.
ಕೇಳಿಸ್ಕೊಂಡಿದ್ದೀರಾ ಅಥವಾ?
I understood. She is saying that either it is her or it is she. The both both minds cannot coexist. Uh,
Exactly. Okay. So when Devi is in control, then Anusuyaka cannot even conceive of asking a question.
mm, mm,
You know, she cannot think, she cannot, she cannot think of a question, she cannot think of anything to ask.
mm. Okay.
And she cannot. Okay? While in trance.
Mm.
ಅಲ್ಲ, ಮತ್ತೆ ಧ್ಯಾನ ಮಾಡುವಾಗ ಕೇಳ್ಕೋಬೋದಾ? ಕೊಂಡು ಹಾ
ಧ್ಯಾನದಲ್ಲಿ ಹೇಳಿದ್ರೆ ನೆಕ್ಸ್ಟ್ ತಕ್ಷಣ ಆನ್ಸರ್ ಕೊಟ್ಬಿಡ್ತಾರೆ.
ಅರ್ಥ ಆಯ್ತಮ್ಮ?
Mm.
ನಾನೇನಾರು ಸ್ವಾಮೀಜಿನ ಕೇಳ್ಬೇಕು ಅಂತಿದ್ರೆ, ನಾನ್ ಧ್ಯಾನ ಮಾಡುವಾಗ ಅದನ್ನ ಸ್ವಾಮೀಜಿನ ಕೇಳ್ಕೊಂಡ್ರೆ ಸ್ವಾಮೀಜಿ ತಕ್ಷಣ ಅದಕ್ಕೆ ಉತ್ತರ ಕೊಟ್ಬಿಡ್ತಾರೆ ಅಂತ ಅನ್ಸಕ್ಕ ಹೇಳ್ತಾರೆ.
Mm. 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 That means she, she won't be in the trance that time.
ಕೇಳಿಸ್ತಾ?
She will be she, herself.
No, she is not in trance.
Okay.
Yes, so she is doing the meditation. At that time, if she prays to Swamiji and asks for something or for a clarification, then immediately Swamiji will answer her question.
Okay. Mm-hmm.
ಒಂದೇ.
And she, I mean, uh, he, how he will answer? Uh, She, uh, he, she can hear him, or is it that uh, he will uh, inspire her that this is the answer?
Yeah. Okay. See, even before you asked the question, she replied saying that most of the times it is just one word answer.
Acha. Mm-hmm.
Okay.
And that that one word also, what I mean, she will
<laughs>
S.
uh, infer it, or it, will it uh, be spoken by Swamiji's uh, voice?
ಈಗ ಆ ಒಂದು ಪದ ಕೂಡ ಅಮ್ಮ, ಸ್ವಾಮೀಜಿ ಹೇಳಿದ್ದು ನಿಮಗ್ ಕೇಳ್ಸತ್ತಾ ಅಥವಾ ಮನ್ಸಲ್ಲಿ ಗೊತ್ತಾಗತ್ತಾ ಅಥವಾ ನಿಮ್ಗೆ ಇದು ಸರಿ ಇದು ಸರಿ ಇಲ್ಲ ಅಂತ ನಿಮ್ಗೆ ಅರ್ಥ ಆಗತ್ತಾ?
ಇಲ್ಲ ಇಲ್ಲ ಇಲ್ಲ, ಸ್ವಾಮಿ ಸ್ವಾಮಿ ಹೇಳೋದೇ, ಸ್ವಾಮಿ ಹೇಳ್ತಾ ಇದ್ದಾರೆ ಅನ್ನೋದು ಕರೆಕ್ಟ್ ಆಗಿ ಗೊತ್ತಾಗುತ್ತೆ.
ಬಟ್ ಮಾತು ಕೇಳ್ಸತ್ತ ಕಿವಿಗೆ?
<laughs> ಮನ್ಸು ಒಳಗೆ ಒಳಗಡೆ
ಮನಸ್ಸು ಕೇಳ್ಸತ್ತೆ, ಕಿವಿ ಕೇಳ್ಸಲ್ಲ. ಹಾ, ಅದೇ. ಹ್ಮ್,
ಒಳಗಡೆ ಮನ್ಸು ಏನ್ ಹೇಳ್ತಾರೆ
ಹೌದಮ್ಮ. ಅದು ఏమంటారు బాలు దాన్ని? కాదు, ఇప్పుడు ఇంద్రియాలు ఉన్నాయి కదా, అంటే ఇప్పుడు మనకి ఎట్లయితే కళ్ళు ఉన్నాయి బాలు, చెవులు ఉన్నాయి, అవునా?
Then అంకుల్. అంకుల్. అంకుల్.
ఇప్పుడు దృశ్యం మనం కళ్ళతో చూస్తున్నాం. అదే బాలు, ఇప్పుడు కళ్ళతో దృశ్యం ఒకటి చూస్తున్నాము,
అంకుల్.
ಈ ತಗೊಂಡ್ಬಿಡ್ತೀವಿ.
కానీ కళ్ళతో దృశ్యం చూడాలి అంటే కళ్ళు తెరిచి ఉండాలి, అవునా?
అవును అంకుల్.
మరి స్వప్నం చూస్తున్నప్పుడు
అంకుల్.
కళ్ళు మూసుకొని ఉన్నాం కదా,
అంటే అదేంటో తెలియదు అంకుల్. మనోనేత్రం అని ఒకటి అంటారు పుస్తకం.
అదే మరి ఇప్పుడు నేను చెప్పేది అదే అనమాట.
మనోనేత్రం అని ఒకటి. ఆ, అంకుల్.
సో అట్లాగా ఆ లెవెల్లో వినిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ నాకు కూడా అయిందని చెప్పాను కదా, స్వామీజీ ఆన్సర్ ఇచ్చారు, స్వామీజీ మాట్లాడారని చెప్పాను కదా.
ఆ, అంకుల్. ఆ, అంకుల్.
ఒక్కోసారి మాటలు కూడా వినిపిస్తాయి, స్వామీజీ భాష కూడా తెలుస్తుంది. అయితే మరి అందరికీ వినిపించదు కదా. ఇప్పుడు నా పక్కన నా దగ్గర ఎవరో కూర్చొని ఉన్నారు, వాళ్ళందరికీ వినిపించలేదు కదా, నాకు ఒక్కడికే.
అవును అంకుల్.
అంటే అది లోపల వినిపించింది కదా, మైండ్ లో వినిపించింది. అట్మాస్ఫియర్ లో సౌండ్ వేవ్స్ లేవు, స్వామీజీ మాట సౌండ్ వేవ్స్ లేవు. ఇప్పుడు పురంధర ఆదివారపేటలో కూర్చొని అన్న అన్నదానం టైంలో కూర్చొని తింటుంటే స్వామీజీ నడుచుకుంటూ వచ్చారు, మాట్లాడారు అన్నాడు. అందరూ కూర్చొని తింటున్నారు ఆయనతో పాటు. వాళ్ళందరికీ స్వామీజీ కనిపించలేదు, వాళ్ళందరికీ స్వామీజీ మాట వినిపించలేదు. అవునా కదా? వాడికి ఒక్కడికే స్వామీజీ కనిపించారు, వాడికి ఒక్కడికే స్వామీజీ మాట వినిపించింది.
అవును.
ఇన్ని రోజంతా రాలేదు.
ఓకే, అంటే ఏంటి? అవన్నీ అంతఃకరణాలు అనమాట. అది ఆ మాట కోసం చూస్తున్నాను నేను. ఓకే, ఇదే ఇవన్నీ చెవులు, కళ్ళు, ముక్కు, ఇవన్నీ బాహ్య ఇంద్రియాలు అనమాట మనకి. అట్లాగే మళ్ళీ మైండ్ లోపల ఉంటాయి. అంటే ఇప్పుడు ఇంకో విధంగా చెప్పాలంటే మనకి న్యూరాలజికల్ గా చెప్పాలి అంటే కళ్ళు ఉన్నాయి, కళ్ళు చూస్తున్నాయి, కానీ ఈ కళ్ళు చూసే సిగ్నల్ ని లోపల మైండ్ లో ప్రాసెస్ చేసేది మైండ్ లో ఒక భాగం ఉంది, బ్రెయిన్ లో, సారీ మైండ్ లో కాదు బ్రెయిన్ లో. అవునా? ఎప్పుడైతే అది ప్రాసెసింగ్ సరిగ్గా చేస్తుందో అప్పుడే మనకి దృశ్యం క్లియర్ గా కనిపిస్తుంది అనమాట. లేకపోతే కనిపించదు, కళ్ళతో చూస్తున్నా కూడా కనిపించదు అనమాట. అవునా? సో ఆ అంతఃకరణాలు అంటారనమాట, జ్ఞానేంద్రియాలు అంటాం. వాటి ద్వారా స్వామీజీ మనతో కమ్యూనికేట్ చేస్తారు కానీ ఈ బాహ్య ఇంద్రియాల ద్వారా కాదనమాట. తను సూక్ష్మ రూపంలో ఉన్నప్పుడు జ్ఞానేంద్రియాల ద్వారా మనకు కనిపిస్తారు, జ్ఞానేంద్రియాల ద్వారానే మనకి ఆయన మాట వినిపిస్తుంది అనమాట. అలాగా స్వామీజీ ఆన్సర్ నాకు వస్తుంది అని చెప్తున్నారు అనసూయక్క గారు. ఓకే, నేనేమన్నా అడిగితే ధ్యానంలో ఆ విధంగా నాకు ఉత్తరం వస్తుంది అని చెప్తున్నారు. నా ఎక్స్పీరియన్స్ కూడా అదే, మూడు నాలుగు సార్లు స్వామీజీ నాతో మాట్లాడారు అంటే ఆ విధంగా తెలుస్తుంది అనమాట. లోపల చెవికి వినిపిస్తుంది అనమాట, బయట కాదు. తర్వాత స్వామీజీ చెప్పేదా నా మనస్సా అనేది నాకు తెలుస్తుంది. ఓకే, అది మీరు కూడా అర్థమైందమ్మా విజయ?
Yes, Anna.